నాయన మరి ఆ యొక్క దయ్యం పట్టిన వారిని నాయన మరి నా మధ్యకు మీరు తీసుకొచ్చిన దేవుడు.
నాయనా, దయ్యములను వెళ్ళగొట్టిన వాడవి, నీ శక్తిని ప్రభు దయచేయమని నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం.
మా ప్రియమైన తండ్రి నాయన మరి శిష్యులైతే స్వస్థపరచలేదని నీ లేఖనాలు సెలవిస్తున్నాయి.
మా ప్రియమైన తండ్రి నాయనా, నాయనా విశ్వాసము ప్రభు మేము ఉంచుకోవాలి మా ప్రియమైన తండ్రి నాయనా, మీరు జ్ఞాపకం చేసుకోమని సన్నిధిలో ప్రార్థిస్తున్నాం.
నాయన విశ్వాసము లేని మూర్ఖ తరము వారులారా అని మాట్లాడుతూ వచ్చిన నీ మాటల్ని బట్టి నీ పాద సన్నిధిలో మొరపెట్టుకొనుచున్నాను. నా జీవితంలో నాయన మా ప్రియమైన తండ్రి నేను విశ్వాసము కలిగి ఉండాలని నన్ను మీరు కోరిన దాన్ని బట్టి నీ పాద సన్నిధిలో మొరపెట్టుకొనుచున్నాను ప్రభా.
నాయన అనేకమైన నీ పరిచర్యలకు నాయన మా ప్రియమైన తండ్రి నాయన కుటుంబంలో ప్రభా నాయన మిగతా బిడ్డలను దీవించండి నాయనా.
నాయన మా ప్రియమైన తండ్రి నాయన మరి ఈయన మా ప్రియమైన తండ్రి ఆవగింజంత విశ్వాసము కాదు నాయన.
అటువంటి మా ప్రియమైన తండ్రి నాయన అటువంటి విశ్వాసాన్ని మేము కలిగి విశ్వాసం ఇతరులకు గొప్ప దయచేయమని సన్నిధిలో ప్రార్థిస్తున్నాం ప్రభా.
మా ప్రియమైన తండ్రి నాయన మరి కొండలను పెకలించగలిగినటువంటి విశ్వాసము నేను కలిగి ఉండటానికి కావలసిన సహాయాన్ని మీరు దయచేయమని మీ సన్నిధానంలో మొరపెట్టుకొనుచున్నాను నాయన.
మా ప్రియమైన తండ్రి నాయన అటువంటి ప్రభా అనేక మంది బిడ్డలు పోగొట్టబడి ఉన్నారు నైనా, నీ పాపం నెరవేర్చు పరిచర్యలు చూస్తున్నాం ప్రభా.
అది పెరుగుచున్నటువంటి ఆవగింజని లేఖనాలు సెలవిస్తున్నాయి ప్రభువా. నాయనా నీ సహాయంతో నింపండి దేవా, నీ కృప చూపించండి అయ్యా, నీ సహాయంతో నింపండి.
మా ప్రియమైన తండ్రి, ఈ లోకానికి ప్రభా నీతిమంతులుగా భవిష్యత్తులో గాను ప్రభు ఈ లోకానికి వచ్చినటువంటి గొప్ప దేవుడు నాయన.
నీవెంతైనా నమ్మదగిన దేవుడు, కృప కలిగిన దేవా, నీ కృపా సహాయం మెండుగా విస్తరింపచేయమని మీ సన్నిధానంలో మొరపెట్టుకొనుచున్నానయ్యా.
నాయన ప్రభా, ఈ లోకంలో నీతిమంతులుగా జీవించాలని నాయన వచ్చినటువంటి కృపను బట్టి నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం.
సహాయంతో నింపండి, మాతో మీరుండండి నాయన. మా కుటుంబంలో నేను ప్రతి సమస్యను నాయన మా ప్రియమైన సమస్య నుండి మమ్మల్ని విడిపించండి దేవా.
మా ప్రియమైన తండ్రి, నా యొక్క కుటుంబంలో ప్రభా అనేకమైనటువంటి ఇరుకులు ఇబ్బందులను మీరే తీసివేయమని సన్నిధిలో ప్రార్థిస్తున్నాం.
సహాయము దయచేయండి, నెమ్మది దయచేయండి నాయన, శాంతి దయచేయండి, సమాధానము మీరు అనుగ్రహించమని మీ సన్నిధానంలో మొరపెట్టుకొనుచున్నాను ప్రభువా.
నాయన కుటుంబంలో ఉన్న కలతలను ప్రభా మీరే తీసివేయండి.
నాయన మా యొక్క ఇరుకులు ఇబ్బందుల నుండి మమ్మల్ని తొలగించండి.
శాంతి సమాధానాన్ని ప్రభా మీరే దయచేయమని నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం.
మాకు అవసరమైన వాటిని మీరు మాకు అనుగ్రహించమని మీ సన్నిధానంలో మొరపెట్టుకొనుచున్నాను ప్రభువా.
మా ప్రియమైన తండ్రి, నాయనా నాయనా లోకంలో ప్రభా అయినా సైతాన్ యొక్క రాజ్యంలో ఉన్నట్టు వారు ప్రభా మా ప్రియమైన తండ్రి నాయనా మీరే జ్ఞాపకం చేసుకోండి.
నాయన మరి వ్యర్థమైనటువంటి ప్రతి విషయం నుండి మమ్మల్ని విడిపించి సహాయం అనుగ్రహింపచేయమని మీ సన్నిధానంలో మొరపెట్టుకుని దాసుని ముట్టండి నాయన, స్వస్థపరచండి, ఆరోగ్యం విస్తరింపచేయండి నాయన.
అటువంటి ప్రభా మీరే దయచేయండి. నీ సహాయం దయచేయమని సన్నిధిలో ప్రార్థిస్తున్నాం.
కొంచెం బలహీనతగా ఉంటుండగా నాయన నీ యొక్క శక్తి, నీ యొక్క బలం అనుగ్రహించండి నాయన.
మా ప్రియమైన తండ్రి, అక్కలను జ్ఞాపకం చేసుకోండి. మీ అందు ప్రభా ఇంకను భయభక్తులు కలిగి జీవించే బిడ్డగా సిద్ధపరచమని సన్నిధిలో ప్రార్థిస్తున్నాం.
నీ సహాయము దయచేయమని మీ సన్నిధిలో మొరపెట్టుకొనుచున్నాను. నన్ను కూడా జ్ఞాపకం చేసుకుని కావలసిన ఆరోగ్యం విస్తరింపచేయండి.
శారీరక ప్రభావ మీరు జ్ఞాపకం చేసుకోండి.
రిబ్కా గ్రేస్ విషయంలో ఒక సహాయం దయచేయండి నాయన.
తనలో ఉన్న కోపాన్ని ప్రభావ మీరే తీసివేయమని సన్నిధిలో ప్రార్థిస్తున్నాం.
మా ప్రియమైన తండ్రి బిడ్డను ముట్టండి నాయన, స్వస్థపరచండి, ఆరోగ్యం విస్తరింపచేయండి నాయన.
నీ సన్నిధికి వచ్చి మేలుపొందే భాగ్యం దయచేయమని నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం.
నాయన మంకాత్మ నుండి బిడ్డను విడిపించి సహాయం అనుగ్రహింపచేయండి.
మా ప్రియమైన తండ్రి, అయినా యెహోవా ఈరేని ప్రభా మీరే జ్ఞాపకం చేసుకోండి.
మాట వినే బిడ్డగా సిద్ధపరచమని మీ సన్నిధానంలో మొరపెట్టుకొనుచున్నాను దేవా.
కలిగిన ఇరుకు ఇబ్బందులను ప్రభా మీరు తీర్చమని సన్నిధిలో ప్రార్థిస్తున్నాం.
సహాయం దయచేయండి నాయన. పట్టుకున్నటువంటి దురాత్మ నుండి నాయన మీరు బిడ్డను విడిపించి సహాయం అనుగ్రహింపచేయమని మీ సన్నిధానంలో మొరపెట్టుకొనుచున్నాను.
ప్రభు, ఈ పునరుద్ధాన దినములో ప్రభా ఆత్మతోను సత్యముతో మేమందరమును నిన్ను ఆరాధించుకునే భాగ్యాన్ని ప్రభా మీరు మాకు దయచేయమని సన్నిధిలో ప్రార్థిస్తున్నాం.
రాత్రికాల సమయంలో ప్రభా చేరిన ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన.
మా ప్రియమైన తండ్రి, నీ దాసుని మీరు జ్ఞాపకం చేసుకోండి.
నాయన మా ప్రియ అక్కలు నాయన మరి నీకు నాయన ఇద్దరు సమూయేలు గారిని కూడా జ్ఞాపకం చేసుకుని సహాయం దయచేయండి నాయన.
చేస్తున్నటువంటి పరిచర్య అంతటినీ ప్రభా మీరు దీవించి ఆశీర్వదించమని సన్నిధిలో ప్రార్థిస్తున్నాం.
మా ప్రియ వారు ఏ విషయంలో అయితే బాధపడుతున్నారో నాయన నీవెరిగిన దేవుడు కనుక నీ సహాయంతో నింపమని మీ సన్నిధానంలో.
మా ప్రియమైన తండ్రి నాయన, నాయన చేసినటువంటి నీ బిడ్డలను ప్రభా ఆయన ప్రభా,
మరి పెట్టుకొనుచున్నాను దేవా.
జ్ఞాపకం చేసుకుని ఆయా
ఆయన
మా ప్రియమైన తండ్రి షాలేములు నాయన మరి
కుటుంబాన్ని కూడా ప్రార్థిస్తున్నాం ప్రభా.
అనేకమైన లోకంలో
ప్రిస్కిల్లను కూడా జ్ఞాపకం చేసుకుని ఇచ్చిన బిడ్డ బట్టి ప్రార్థిస్తున్నాను.
ప్రభా, కుటుంబంలో ప్రభా మేము దీవించాలి
మంచి విశ్వాసం ప్రభా సహాయం దయచేయండి.
సహాయం దయచేయండి బిడ్డ నాయన, బిడ్డలతో మీరు ఉండండి నాయన.
ప్రభా,
ఇబ్బందులను ప్రభా
శాంతి
సహాయం
నెరవేర్చమని సన్నిధిలో ప్రార్థిస్తున్నాం.
సమాధానము బిడ్డలకు అనుగ్రహింప చేయండి నాయన.
మా ప్రియమైన వీరేష్
విశ్వాసముతో అడుగుచున్నాం ప్రభు, సహాయం దయచేయండి.
మరి అందరిని కూడా ప్రభా
అలాగే
తనలో ఉన్నటువంటి
పెరిగే బిడ్డగా
మరియక్కని బట్టి వారి కుటుంబాన్ని బట్టి కూడా
ప్రార్థిస్తున్నాం ప్రభా.
సిద్ధపరచమని నీ
ప్రార్థిస్తున్నాను నాయన.
ఆయన వారిని తల్లిదండ్రులు
సన్నిధిలో ప్రార్థిస్తున్నాం ప్రభా.
సహాయంతో నింపండి.
దయచేయండి.
మా ప్రియమైన తండ్రి,
బేబీని బట్టి నాయన వారి
ఆయన
సమస్తము ఎరిగిన
కుటుంబాన్ని బట్టి కూడా ప్రార్థిస్తున్నాం,
భాగ్యాన్ని ప్రభా, కృపనిస్తుంది
దేవుడు, మా ప్రియమైన తండ్రి,
సహాయం దయచేయండి నాయన.
ప్రార్థిస్తున్నాం
ఈ రాత్రి కాల
నాయన
ఆయన సిస్టర్ విషయంలో
సమయంలో నాయన మరి యెహోవా ఈరే సంఘాన్ని కూడా
మేము చేసినటువంటి ప్రార్థనలు
ప్రభా,
జ్ఞాపకం చేసుకోండి.
ఆసీనుడైనటువంటి దేవుడు మా ప్రియమైన తండ్రి,
సంఘ బిడ్డలందరినీ పేరు పేరు చొప్పున బిడ్డలు మీరు ఆశీర్వదించి సహాయం
ఆయన వారి
హిజ్కియాను ప్రభా నీ
దయచేయండి.
చుట్టూ నీ అగ్ని
నామమున
నాయన మరి
కంచి పంపుతూ
ఇచ్చినటువంటి దేవుడు నాయన.
నాయన భూదాల క్యాంపులో బేతనియ
ప్రార్థిస్తున్నాం ప్రభా. సహాయం
హిజ్కియా అయితే ప్రభా
సంఘాన్ని కూడా
దయచేయండి
నీకు
జ్ఞాపకం చేసుకుని సంఘాన్ని
ఆయన. ప్రభా, నీ సంఘాన్ని
యథార్థవంతుడుగాను నాయన, నీ
నానాటికి అభివృద్ధి
నీవే
దృష్టికి నేను
పరచమని మీ సన్నిధానంలో
ఏర్పరచుకొని
అనుకూలముగా నడిచిన వాడినని
మొరపెట్టుకొనుచున్నాను దేవ, సహాయం
సహాయం
హిజ్కియా అంటున్నాడు ప్రభా.
దయచేయండి.
అదే రీతిగా
సింధనూరులో
చిన్న
ప్రభా
ధర్మరాజు గారిని అనసూయమ్మ గారిని
కష్టాలు
మేము కూడా ఈ లోకంలో యథార్థంగా జీవించేవారు, నీ దృష్టికి ప్రభా మేము అనుకూలముగా జీవించేవారుగా మమ్మల్ని సిద్ధపరచమని సన్నిధిలో ప్రార్థిస్తున్నాం.
కూడా జ్ఞాపకం చేసుకోమని మీ సన్నిధానంలో మొరపెట్టుకొనుచున్నాను నాయన. మా ప్రియమైన తండ్రి నాయన, మా ప్రియమైన ప్రభా జయ కుమార్తో మీరు మాట్లాడమని మీ సన్నిధానంలో మొరపెట్టుకొనుచున్నాను
అటువంటి నాయన హిజ్కియా
మీరే
ప్రభు, సహాయం
ప్రార్థనను ప్రభా నువ్వు
సహాయం
దయచేయండి.
అంగీకరించినటువంటి దేవుడు, మా ప్రార్థనను కూడా ప్రభా మీరు అంగీకరించమని నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాము.
ఈ రాత్రి కాల సమయంలో ప్రభా నా తల్లిదండ్రుల్ని, నా రక్త సంబంధుల్ని నాయన, నా సహోదరుల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకుని సహాయం దయచేయండి.
మా ప్రియమైన సమస్తమును ఎరిగిన దేవుడు నాయన. మా ప్రియమైన తండ్రి, హిజ్కియాను ప్రభా మళ్ళా 15 సంవత్సరాలు ఆయుస్సును ప్రభా మీరు పొడిగించినటువంటి గొప్ప దేవుడు నాయన.
నా ఇరుగు పొరుగు వారు, నా చుట్టుప్రక్కల వారిని జ్ఞాపకం చేసుకోండి. లోకంలో నాయన నీ కొరకు నమ్మకంగా జీవించే బిడ్డలుగా మమ్మల్ని సిద్ధపరచమని మీ సన్నిధానంలో మొరపెట్టుకొనుచు నాయన.
మా ప్రియమైన తండ్రి, నీతిమంతుల ప్రార్థన నువ్వు అంగీకరించే దేవుడు నాయన.
మరి రేపటి దినము కొరకు మమ్మల్ని అందరినీ మీరు సిద్ధపరచండి. రేపటి దినమందు నీ సన్నిధానములో ప్రభువా నాయన యథార్థమైనటువంటి ఆరాధన, సత్యము కలిగినటువంటి ఆరాధన నాయన, ఆత్మతో సత్యముతో యథార్థముగా ఆరాధించే బిడ్డలుగా మమ్మల్ని సిద్ధపరచమని మా ప్రభువును, మా రక్షకుడును, మా విమోచకుడని యేసుక్రీస్తు వారి ఘనమైన నామమున ప్రార్థించి బ్రతిమాలి వేడుకొంచున్నాను మా తండ్రి.
సమాధానం వెతికి దాన్ని వెంటాడువి అన్నావు ప్రభా. మా ప్రియమైన తండ్రి, సమాధానాన్ని వెతకటానికి ప్రభా మేము దాన్ని వెంటాడేవారుగా సిద్ధపరచమని సన్నిధిలో ప్రార్థిస్తున్నాం. మా ప్రియమైన తండ్రి, వాతావరణం కూడా మీ సకాలం.
ప్రేమ నమ్మకం గల మా తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన మహాపరిశుద్ధమైన నామం బట్టి మీ వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. మహాగణుడువు, మహోన్నతుడువు, పరిశుద్ధుడువు, నిత్య నివాసి అయినటువంటి దేవుడు నాయన. మా ప్రభువా, మా తండ్రి, ఆకాశ మహాకాశములు పట్టజాలనటువంటి దేవా, నీ పాసందికి వస్తున్నాను, కనికరించమని ప్రార్థన చేస్తున్నాను నాయన. 2000 సంవత్సరాల క్రితం మా ప్రభువా మీరు సమస్తాన్ని మాకు తెలియజేస్తున్నారు. మా ప్రభా భవిష్యత్తును తెలియజేస్తున్నారు నాయన. వర్తమాన భూత భవిష్యత్ కాలంలో ఉండే దేవుడు నాయన మా ప్రభా సమస్తాన్ని తెలియజేస్తున్నాడు. సమాజ మందిరంలో బలహీనపరిచే దెయ్యాలు మేము చూస్తున్నాం నాయన. మార్గంలో దెయ్యాలు, ఇంటిలో దెయ్యాలు, మా ప్రభా వంటిలో దెయ్యాలు, మా ప్రభా మా తండ్రి కఠినమైనటువంటి దెయ్యాలు నాయన. శిష్యులు అడుగుతున్నారు, ప్రభా మేము ఎందుకు దాన్ని వెళ్ళగొట్టలేకపోయినాము? మీ అవిశ్వాసం చేతనే. మా ప్రభా మా తండ్రి విశ్వాసంతో అడుగుతున్నాము నాయన, కనికరించండి, కరుణించండి నాయన. మా దేహాల్లో ఉన్నటువంటి ప్రతి బలహీనతను నజరేయుడైన యేసు నామంలో దునుమాడుతున్నాము నాయన. మా ప్రభా మా తండ్రి సహాయం చేయండి.
కృప చూపించండి నాయన. మా తండ్రి నువ్వు బాగు చేయగలిగినటువంటి దేవుడు నాయన. సాతాను చేత బంధింపబడినటువంటి వ్యక్తుల్లో ఉన్నటువంటి దురాత్మలను మీరు విడిపించగలిగినటువంటి దేవుడు నాయన. సహాయం దయచేయమని ప్రార్థన చేస్తున్నాను నాయన. మా ప్రభా, ముఖ్యంగా నన్ను నా కుటుంబాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. లేఖనం సెలవిస్తుంది, గొర్రెల కాపరిని కొట్టెదను, గొర్రెలని చెదిరిపోనని చెప్పినావు నాయన. మా ప్రభా, అలాంటి చీకటి మమ్మల్ని ఆవరించుకున్నట్లు మీ సహాయం దయచేయమని ప్రార్థన చేస్తున్నాను. కృప అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాను నాయన. మా ప్రభా, మా తండ్రి విశ్వాసములు అంతకంతకు అంతకంతకు వృద్ధి పొందినట్లు మా తండ్రి విశ్వాసము నుండి ఇంకా అధికమైనటువంటి విశ్వాసంలోనికి మా తండ్రి మేము నడిచినట్లు కావాల్సిన మీ కృపిశ్రమ చేయండి. సహాయం దయచేయమని ప్రార్థన చేస్తున్నాను నాయన. మా ప్రభా, రెబెకాను మీరు జ్ఞాపకం చేసుకోండి, కావు సహాయం దయచేయండి ఆయన. ఆ బిడ్డ చుట్టూ నీ కాపుదల ఉంచమని ప్రార్థన చేస్తున్నాను. ఆవరించే ప్రతి చీకటిపై కూడా విజయం అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాను నాయన. ఒకని ఎదుట సరైందిగా కనబడి మార్గం కలదు, చివరికది మా ప్రభా మరణానికి దారితీయనని రాయబడింది నాయన. మా ప్రభా మా ఎదుట సరిగానే కనిపిస్తూ ఉంటుంది, కానీ అది కరెక్ట్ కాదని మీరు మాట్లాడుతున్నారు నాయన. మా ప్రభా, నీ కుమార్తె మారు మనసు పొంది పశ్చాత్తాపం చెంది మా ప్రభా మా నీ దర్శనాన్ని పొందుకోవడానికి సహాయం దయచేయమని ప్రార్థన చేస్తున్నాను. కృపేస్త్రమ చేయమని ప్రార్థన చేస్తున్నాను నాయన. మా ప్రభా, సాతానుడైతే మాట్లాడుతూ ఉంటాడో అవన్నీ అలాగే చెప్తూ ఉంటారో అవన్నీ వెనుకు అని సాతానుడు చెప్పి ఆ దుర్బోధ నుండి విడిపించమని ప్రార్థన చేస్తున్నాను నాయన. ఇంకా చాలా సమయం ఉంది అని సాతానుడు మోసం చేసే పరిస్థితి నుంచి విడిపించమని ప్రార్థన చేస్తున్నాను నాయన. మా ప్రభా, మా తండ్రి శరీరాశ, నేత్రాశ, జీవపుడము, లోక సంబంధమైన పరిస్థితుల నుంచి విడిపించమని ప్రార్థన చేస్తున్నాను ఆయన. మా ప్రభా, భూ సంబంధమైన విషయాన్ని చూడగా మా తండ్రి నీ వైపు చూడటానికి సహాయం తెచ్చండి ఆయన. మా ప్రభా, బిడ్డకు కావాల్సిన సంపూర్ణమైన స్వస్థతను మీరు అనుగ్రహించండి ఆయన. నీకు నెమ్మదిని మీరు అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాను ఆయన. మా ప్రభా, మా తండ్రి మాట వినుట శ్రేష్టమని రాయబడింది నాయన. మా తండ్రి కృప నీ కుమార్తెకి మీరు నీ బిడ్డకి మీరు అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాను ఆయన. మా ప్రభా, శాలెంను మీరు జ్ఞాపకం చేసుకోండి, ముట్టండి, స్వస్థపరచండి, పూర్ణమైన క్షేమం మీరు అనుగ్రహించండి ఆయన. ప్రతి చీకటి నుంచి కూడా విడిపించమని ప్రార్థన చేస్తున్నాను ఆయన. మా ప్రభా, మా తండ్రి ఇంక ఇలాంటి పరిస్థితులు ఎన్నో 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 మా చుట్టూ కనిపిస్తున్నాయి నాయన. మా ప్రభా, సంఘాల్లో, సమాజంలో, గ్రామాల్లో మా తండ్రి ఇదే వాతావరణం మేము చూస్తున్నాం నాయన. మా ప్రభా, బుధవాడ క్యాంప్లో ఉన్నటువంటి సంఘము మా ప్రభా ఇదే పరిస్థితిని మేము చూస్తున్నాం. సహాయం తెచ్చండి ఆయన. మంకాత్మ నుండి విడిపించండి ఆయన. పాడు చేసే ప్రతి చీకటి నుంచి కూడా విడిపించమని ప్రార్థన చేస్తున్నాను ఆయన. సాలుగు నుంచి రావాల్సిన బిడ్డలతో కూడా మీరు ఉండండి. మా తండ్రి వారిని కఠినపరిచే హృదయం నుంచి విడిపించమని ప్రార్థన చేస్తున్నాను ఆయన. మా ప్రభా, మా తండ్రి సింధనూరులో మా తండ్రి నీకు కుమారులు ధర్మరాజు గారు వారి కుటుంబాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి, సహాయం తెచ్చండి. వారి చుట్టూ ఉన్నటువంటి చీకటి నుంచి విడిపించమని ప్రార్థన చేస్తున్నాను. సింధనూరు దాసులు వారి కుటుంబాన్ని దీవించండి, ఆశీర్వదించమని ప్రార్థన చేస్తున్నాను ఆయన. సంఘాలన్నింటినీ భద్రపరచమని ప్రార్థన చేస్తున్నాను ఆయన. ముఖ్యంగా స్థానికంగా ఉన్నటువంటి రామ క్యాంప్లోని సంఘాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి ఆయన.
మా ప్రభా ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకొని ప్రార్థన చేస్తున్నాను నాయన. సహాయం తెచ్చండి, విశ్వాసంలో అంతకంతకు ఎదగటానికి సహాయం తెచ్చండి ఆయన. మా ప్రభా వారి కుటుంబాల్లో ఉన్నటువంటి ప్రతి విధమైనటువంటి లోట్ల నుంచి విడిపించమని ప్రార్థన చేస్తున్నాను ఆయన. మా ప్రభా మా తండ్రి ఎవరైతే ఇంకా చీకట్లో ఉంటూ మా తండ్రి అంధకారంలో ఉంటూ నీ సన్నిధికి రాకుండా కఠినపరచబడుతున్నారు, ఏవో వంకలు అడ్డంకులు పెట్టుకుని ఉండిపోయినారు, మా ప్రభా అలాంటి దెయ్యం నుంచి వారిని విడిపించమని ప్రార్థన చేస్తున్నాను ఆయన. సహాయం తెచ్చండి, కృప చూపించండి నాయన. మా ప్రభా మా తండ్రి నీకు సన్నిధిని అనుభవించకుండా అడ్డు తగిలే ప్రతిదీ కూడా మా తండ్రి నీ వాక్యానుసారంగా ఒక దెయ్యమే గనుక మా ప్రభా మా తండ్రి దెయ్యాలన్నిటి నుంచి కూడా ప్రతి ఒక్కరిని విడిపించమని ప్రార్థన చేస్తున్నాను ఆయన. మా ప్రభా శానా దెయ్యం పట్టినటువంటి వాడైతే నువ్వు నీ పేరేంటంటే ఒక పేరైతే చెప్పగలుగుతాను, కానీ మేము చాలామంది అని చెప్పినాడు ఆయన. కనుక మా ప్రభా మా తండ్రి ఈ యొక్క చీకటి సంబంధమైనటువంటి వాయుమండల సంబంధమైనటువంటి దురాత్మల సమూహాలు నీ బిడ్డలైనటువంటి వారిని పట్టి పీడిస్తుంటుండగా మా ప్రభా మా తండ్రి ఈ సమయంలో వారికి విడుదల అనుగ్రహించండి ఆయన. కనువిప్పు కలిగించమని ప్రార్థన చేస్తున్నాను ఆయన. వారిని పట్టినటువంటి చీకటి నుంచి వారు మా తను విదిల్చుకోవటానికి సహాయం తెచ్చని ప్రార్థన చేస్తున్నాను ఆయన. నీ వైపు చూడటానికి సహాయం తెచ్చండి. వారు ఆయన తట్టు చూడగా వారికి వెలుగాయను, వారి ముఖంలో ఎన్నడూ లజ్జింపపోనని మాటను మా తండ్రి వారందరి పక్షంగా మీరు నెరవేర్చమని ప్రార్థన చేస్తున్నాను ఆయన. మా ప్రభా 12 మంది శిష్యులు మా ప్రభా అయితే ముగ్గురు మాత్రమే నీతో ఉన్నారు నాయన. మా ప్రభా కనికరించండి. మా ప్రభా మా తండ్రి 12 మంది కూడా నీతో ఉండవలసినటువంటి వారు, కానీ వారి హృదయాలను ఎరిగిన దేవుడు కనుకనే మా ప్రభు వారిలో ఉండే అవిశ్వాసం నీకు తెలుసు నాయన. సహాయం తెచ్చండి, కృప చూపించండి నాయన. గెరాసేనుల దేశంలోనే మీరు వెళ్తున్నప్పుడు మరి మా ప్రభా మా తండ్రి మీరొక్కరే ఆ దెయ్యాలు పట్టినటువంటి వారి దగ్గరికి వెళ్తున్నట్లు మేము చూస్తున్నాం నాయన. ఎందుకంటే మీరు అక్కడ కూడా శిష్యుల యొక్క హృదయాలు మీరు ఎరిగిన దేవుడు నాయన. మా ప్రభా మా తండ్రి మరి బేతనీకి వెళదాము అని అన్నప్పుడు మా ప్రభా మా తండ్రి ఆ శిష్యులు అంటారు అక్కడికి వెళ్తే ఇప్పటికే నేను చంపుదామనుకుంటున్నారు అని అంటే ఇంకొకటి అంటాడు నడంటారు వాళ్ళతో ఆయనతో పాటు కూడా మనం కూడా చేద్దాం, ఇలాంటి బలహీనమైనటువంటి మనసులు ఉన్నాయి కనుక నేను ముగ్గురు మాత్రమే తీసుకెళ్ళినారు నాయన. మా ప్రభా మేమందరము బలమైనటువంటి వారిగా పేతురు, యాకోబు, యోహాను వలె మా తండ్రి బలమైనటువంటి మా తండ్రి ఆత్మ సంబంధమైనటువంటి విశ్వాసులుగా మేము ఉండటానికి సహాయం తెచ్చని ప్రార్థన చేస్తున్నాను ఆయన. ఈ సన్నిధిలో ఇక్కడ చేర్చబడినాము. మా ప్రభా మా తండ్రి అలాంటి వారికి మా తండ్రి దర్శనం మీరు అనుగ్రహించండి, కరుణోదయ దర్శనాన్ని అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాను ఆయన. మా ప్రభా పరసంబంధమైనటువంటి దృశ్యాన్ని వారికి చూపించండి నాయన. పరసంబంధమైనటువంటి వాతావరణంలోనికి ఇక్కడ ఉన్నటువంటి వారందరినీ మీరు నడిపించండి నాయన. మా ప్రభా మృతులు తమ మృతులను పాతి పెట్టుకుంటారు, నీ వచ్చి నన్ను వెంబడించమని చెప్పినప్పుడు ఆ వ్యక్తి మా ప్రభా నేను వెంబడించినాడు నాయన. అలాగును మా తండ్రి మేము విశ్వాసం కత్తి దాన్ని కొనసాగించేవాడైనా మీ వైపు చూస్తూ ముందుకు కొనసాగిపోయే భాగ్యం దయచేయమని ప్రార్థన చేసిన చేర్చబడినటువంటి బిడ్డలందరికీ ఆరోగ్యము క్షేమం మీరు అనుగ్రహించండి నాయన. మా తండ్రి వారిని ఇంకా విశ్వాసంలో అంతకంతకు అంతకంతకు అధికమైనటువంటి విశ్వాసంలోనికి మీరు నడిపించమని ప్రార్థన చేస్తున్నాను నాయన. మా ప్రభా రేపు దిన ఆరాధన కొరకు మమ్మల్ని అందరినీ సిద్ధపరచమని ప్రార్థన చేస్తున్నాను. నీ కార్యం జరిగించండి ఆయన. మా ప్రభా, ప్రపంచ సువార్తీకరణ అవసరమైంది. అందుకొరకైనటువంటి తెగువ తెగింపు మా తండ్రి బిడ్డలో మీరు ఉంచమని ప్రార్థన చేస్తున్నాను ఆయన. నామకార్థమైనటువంటి విశ్వాసం ద్వారా మా తండ్రి గడ్డి పరకు కూడా కదలదన్న సంగతిని మేము గుర్తించడానికి సహాయం దయచేయమని ప్రార్థన చేస్తున్నాను ఆయన. చివరికి మేము చెప్పగలిగింది ఏంటంటే, మేమెందుకు ఆ దెయ్యాన్ని వదిలింపలేకపోయినామని చెప్పుకుంటున్నాం అంతే మా తండ్రి. అయితే మా ప్రభు, నా యందు విశ్వాసం ఉంచువాడు నాకంటే గొప్ప కార్యం చేస్తాడు మీరు చెప్తున్నారు కనుక విశ్వాసంతో ప్రార్థన చేస్తున్నాను ఆయన. మా జీవితాల్లో ఉన్నటువంటి ప్రతి చీకటి ఈ సమయంలో నజరేయుడైన యేసు నామంలో తొలగిపోవునుగాక, బంధింపబడునుగాక. మీరు అలా చేస్తున్నాను బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు నాయన. మాకందరికీ ఇక్కడ చేర్చబడినటువంటి వారందరికీ, అనేకులకు మా తండ్రి, ప్రతి వారు ఎవరైతే నీ వైపు చూస్తారో వారందరికీ కూడా మా తండ్రి నీకు వెలుగును అనుగ్రహించమని, నీకు అరుణోదయం అనుగ్రహించమని, నూతనమైన ఆరోగ్యము, నూతనమైన విశ్వాసం, నూతనమైన క్షేమము, ఆత్మ సంబంధమైనటువంటి జీవితాన్ని మీరు అనుగ్రహించమని నజరేయుడైన యేసు నామంలో ప్రార్థించి బ్రతిమాలు వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. తండ్రి దేవుని నుండి ప్రభువైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధాత్మ సహాయం ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం మీకు అందరికీ తోడే నడిపించును గాక. ఆమేన్. అందరికీ వందనాలు. అదేంటండి 5 నిమిషాలంటే మీరు ముందే ఆమేన్ అన్నారు.